Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ స్టార్ట్ అవబోతున్న నేపథ్యంలో ఇప్పటికే ration card ఉన్న వాళ్ళకి ఒక పెద్ద షాక్ అనేది అయితే తగలబోతుందని తెలుస్తుంది. రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 15 లక్షల రేషన్ కార్డుల తొలగింపు ప్రక్రియ మొదలవబోతుందనే న్యూస్ అనేది అయితే వైరల్ అవుతుంది. సో ఏంటి అనేది కనుక చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ నెల నుంచి కొత్త రేషన్ కార్డులకి దరఖాస్తు తీసుకుంటున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అలాగే పాత రేషన్ కార్డులు దాదాపు 15 లక్షల కార్డులు తీసేయబోతున్నట్లుగా సమాచారం కూడా అందుతుంది. అసలు ఎందుకు తీయబోతున్నారు అనేది కనుక చూసుకున్నట్లయితే, అసలు తీస్తున్నారా లేదా అనేది సెకండరీ విషయం. ఎందుకు తీయబోతున్నారు అంటే దీనికి సంబంధించిన ప్రక్రియ ఏదైతే ఉందో 6 నెలల ముందే స్టార్ట్ అయిందనమాట. సో 6 నెలల ముందు ఏం స్టార్ట్ అయింది కనుక చూసుకున్నట్లయితే, రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డులోని ప్రతి ఒక్కరూ కూడా తన యొక్క వేలి ముద్రలను అంటే ఈకేవైసీని చేయించుకోవాలని చెప్పి అందరం కూడా చెప్పాం. చాలామంది చాలా ఛానల్స్ కూడా చెప్పినాయి, అందులో మన ఛానల్ కూడా చెప్పాం, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా చెప్పాము. సో 2-3 వీడియోలు కూడా మన ఛానల్లో చేయడం జరిగింది. ఎవరైతే చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఈకేవైసీ కంపల్సరీ చేసుకోండి అని. సో ఇప్పుడు కేవైసీ చేసుకోవచ్చా లేదనేది కూడా చాలామంది అడుగుతారు నాకు తెలిసి. సో ఈకేవైసీ ఏంటంటే రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా రేషన్ దుకాణంకి వెళ్ళి మన యొక్క వేలి ముద్రలు అలాగే ఆధార్కి సంబంధించి ఓటీపీని నమోదు చేసినట్లయితే మనం ఆ కార్డులో ప్రజెంట్ ఉన్నాము అనే సమాచారాన్ని గవర్నమెంట్కి ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే డూప్లికేట్ ఎవరైతే ఉన్నారో అంటే అనర్హులుగా ఉండి కూడా రేషన్ తీసుకుంటున్నారో వాళ్ళందరినీ రిమూవ్ చేయొచ్చనే ఆలోచనతో ప్రభుత్వం ఈ నిర్ణయం అనేది అయితే అప్పట్లో తీసుకుంది. సో రేషన్ కార్డులకి ఎవరైతే అంటే అర్హత లేకపోయినా తీసుకుంటున్నారో వాళ్ళు, అలాగే రేషన్ కార్డులో ఉండి ఒకవేళ అందులో వాళ్ళు ఎవరైనా చనిపోయినా, సో వాళ్ళు ఎక్కడ అవైలబిలిటీ లేకపోయినా వాళ్ళందరికీ కూడా రేషన్ తీసుకుంటున్నారు కదా, సో దానివల్ల ప్రభుత్వానికి భారం తగ్గుతుంది. అలాగే అర్హులకు మాత్రమే రేషన్ అనేది అయితే అందుతూనే సదుద్దేశంతో ఈ నిర్ణయం అనేది అయితే ప్రభుత్వం తీసుకుంది. 6 నెలల కిందటి నుంచే స్టార్ట్ అయినాయి. చాలా వరకు మేము చెప్పాము, చాలా న్యూస్ ఛానల్స్లో కానీ తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా చెప్పాము, వీడియోస్ రూపంలో కూడా చెప్పాము. సో ఆ ప్రక్రియ అనేది అయితే ముగిసిపోయిందని చెప్తున్నారు. అనర్హులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపుగా 15 లక్షల మందిని గుర్తించారు అని చెప్పి మనకి చెప్తున్నారు. సో 15 లక్షల మందికి కార్డులు అనేది అయితే తీయబోతున్నారు, అంటే 15 లక్షల మందిని కార్డులోంచి తీయబోతున్నారు అనేది సమాచారం అనేది అయితే అందుతుంది. సో అక్టోబర్లో కొత్త రేషన్ కార్డులు తీస్తున్నారు. సో ఇప్పుడు పాత రేషన్ కార్డులు కూడా తొలగిస్తున్నారు. సో ఎవరైతే ఒకవేళ పాత రేషన్ కార్డులు ఎవరైనా పోయినట్లయితే కనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ అక్టోబర్ నెలలో మరియు అప్లై చేసుకోండి, మళ్ళీ అప్లై చేసుకోండి. ఉన్న వాళ్ళు అప్లై చేసుకోకండి, ఎవరిదైనా పోయినట్లయితే మాత్రమే అప్లై చేసుకోండి. సో ఇది ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మీకు డౌట్స్ ఉన్నా నాకు అర్థమైంది, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి కామెంట్ కూడా ఆన్సర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. Thank you friends, thank you for watching. Jai Hind.